Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడవ వచనం. దేవుడు కృప ఎలా ఉన్నదంటే విడవకుండా చూపిస్తున్నాడు కాబట్టి మనం విడిచిపెట్టేస్తుంటాం చాలాసార్లు. నిజంగా దేవుడు కృప చూపడం విడిచిపెట్టేస్తే మన జీవితాలు ఎప్పుడూ ముగించబడేటువంటివి. దేవుడు మన ఎదుట విడువక కృప చూపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి. ప్రేమించటం అంటే ఏంటంటే శ్రమ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, నచ్చినా నచ్చకపోయినా కూడా విడవకుండా ఉండటం అనమాట. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి విడవను, నీ ఎడల కృప చూపిస్తున్నాను అంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క కృప ద్వారానే మనం ఈరోజు జీవిస్తూ ఉన్నాం, మనం బ్రతుకుతున్నాం. నమ్ముచున్నారా? నమ్మని వారందరి యొక్క వాగ్దానం స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవా. విన్న వారందరి జీవితాల్లో నీ ఎడల భయభక్తులు కలిగి నీ కృపను పొందుకున్నట్టుకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.